Without my permission video delete చేసేసిండు. అడుగుతేనేమో నాతో సరిగ్గా మాట్లాడట్లేదు.
దాని గురించి చూసినావా?
మరి పబ్లిక్ క్లారిటీ ఇవ్వాలి కదా నేను. అసలు నీది నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు? ఛానల్ ఎందుకు వీడియోలు డిలీట్ చేసినావు నాకు చెప్పకుండా?
టైం పాస్ డిలీట్ చేసిన.
టైం నీకు పిచ్చా ఏమన్నా?
టైం పాస్. ఇప్పుడు నీ బాధ ఏంది? వీడియోలా పెట్టను. ఇప్పుడు నీ బాధ ఏంది? వీడియోలా పెట్టను.
ఎవరితో ఫోన్ చేసిండని చెప్పి
ఎవరితో ఎవరితో మాట్లాడకు, పేరున్నా పేరు పెట్టి మాట్లాడు.
పిలవను నేను. అంత గుద్దలం లేనప్పుడు కొట్టొద్దు మరి. ఉండాలి వాళ్ళతోటే, నాతో ఎందుకు ఉంటున్నావు? దెంగే వాళ్ళ దగ్గరికి మరి.
టైం పాస్ రింగేస్తా, సరేనా?
ఆ దెంగే మరి. నవ్వుతున్నావు ఎందుకు?
పొద్దు తిరుగుతావు కదా, అందరు చూస్తారు, అందరు ఇట్లా కొట్టండి.
వీడియోల వరకు ఆమె, దాని తర్వాత ఆమెను పెళ్లి చేసుకుంటా అని చెప్పినట్టున్నావు. అందుకోసమే అదే టాపిక్ సేమ్ రిటర్న్ అవుతుంది అంతే, దాని తప్ప ఇంకేం జరగట్లేదు ఇక్కడ. మీ ఇంట్లోనే ఫస్ట్ మాట్లాడింది, నేను మాట్లాడలేదు కదా. సరే మీ మమ్మీ తెలుసు కదా, మీ మమ్మీ తెలిసినప్పుడు మీ మమ్మీ నన్ను కూర్చోబెట్టుకొని అట్లయితే పెళ్లి చేస్తాను మాట్లాడింది మీ మమ్మీ మీ డాడీ. నీ దగ్గర ఆన్సర్ ఉంటే నాతో వచ్చి మాట్లాడు, నేను బరాబర్ ఇట్లానే మాట్లాడతా.
మాట జారిపోతున్నావు నువ్వు, మాట జారిపోతున్నావు.
బరాబర్ నేను మళ్ళీ అప్లోడ్ చేస్తా, ఏం చేసుకుంటావో చేసుకో. ఇచ్చుకోపో, మీ పెళ్ళానికి ఉందిగా మీ ఊర్లో, అందుకోసం వీడియోలు ఫోటోలు అన్ని డిలీట్ చేసినావు. Hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నా పర్మిషన్ లేకుండా అది కూడా నా ఛానల్లో 2 వీడియోలు డిలీట్ చేసిండు, పెళ్లి వీడియోలు. అసలు నేను ఆ పెళ్లి వీడియోలు కొడతా అంటే వద్దనే చెప్పిన నేను, ఎందుకు రా అవసరం వరా, తర్వాత చూసుకుని మీద ఉన్నా అని చెప్పిన తర్వాత కూడా ఏం కాదు మా మమ్మీ మాట్లాడుతూ ఉంటుంది కదా మాట్లాడు కొట్టు అన్నాడు. కొట్టిన, మళ్ళీ ఎంగేజ్మెంట్ వీడియో కూడా కొట్టిన, వీడియోస్ కూడా పోయినాయి. దాని తర్వాత నెక్స్ట్ మంత్ అలా డాడీ వచ్చిన తర్వాత మాట్లాడి ఏదో ఒకటి చేద్దామని కూడా చెప్పిండు. వితౌట్ my permission video delete చేసేసిండు. అడుగుతేనేమో నాతో సరిగ్గా మాట్లాడట్లేదు. నేను ఈడుంటే బయట ఉంటుండు, నేను బయట ఉంటే లోపలికి వస్తున్నా. అసలు వాడి ప్రాబ్లం ఏందో నాకు అర్థమైతలేదు గైస్. ఏదో ఉల్టా ఉల్టా మాట్లాడుతున్నాడు నేను అడిగితే. అసలు ఈ పంచాయతీలో ఏందో అర్థం కాదు నాకు. నాకు ఒక సైడ్ నుంచి నాకు ఫెస్టివల్ ఉంది, నేను అది ఆలోచించాలా ఇది ఆలోచించాలా.
ఇంకా ఇంటికి కూడా పోలేదు ఈ పంచాయతీల గురించి. వాడిని పిలవండి ఒకసారి, ఇప్పుడైనా మాట్లాడుతాడో మాట్లాడాడు. అసలు ప్రాబ్లం ఏంది అబ్బాయి నాకు అర్థం అవ్వట్లేదు, ఎక్స్ప్లెయిన్ అయినా చేయట్లేదు. నేను చూడను కూడా చూడలేదు నిజంగా. వీడియోస్ డిలీట్ అయినాయి. నాకు మెన్షన్ చేసిర్రు. మెన్షన్ చేస్తే నేను సడన్ గా చూసి ఏమైందా అని అడిగితే రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
వస్తుంది.
ఏదనంటే నా ఇష్టం, మా ఇంట్లో ప్రాబ్లం వల్ల డిలీట్ చేయాల్సి వచ్చింది అని మాట్లాడుతున్నాడు.
వేస్ట్ అక్కది.
ఆ,
ఏమైంది?
ఏమైంది? అదే నువ్వు వీడియో గురించి అడిగితే రెస్పాన్స్ ఇస్తలే కదా నాకు. ఎందుకు డిలీట్ చేసిన అంటే నా ఇష్టం, మా ఇంట్లో ప్రాబ్లం అది ఇది అంటున్నావు కదా.
దాని గురించి చూసినావా?
ఆ, మరి పబ్లిక్ క్లారిటీ ఇవ్వాలి కదా నేను. అసలు నీది నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు? చెప్పు.
ఏంది చెప్పు, నాకు అసలు ఓపిక కూడా లేదు, నాకు ఒర్రే అంత నాకు.
నాకు ఓపిక లేదు.
వీడియోలు ఎందుకు డిలీట్ చేసావు?
వీడియో ఎందుకు డిలీట్ చేసినావు?
అంతకుముందు చెప్పినా కదా మా మరదలని.
ఇప్పుడు చెప్పలేవు, అది 6 మంత్స్ కింద చెప్పినావు.
నేను ఎప్పుడో చెప్పినా.
దాని తర్వాత మళ్ళీ ఆ టాపిక్ క్లియర్ అయిపోయిందని కూడా అన్నావు నువ్వు.
ఆమె ఫోన్ చేసిన పెళ్లి వీడియో ఏంది, పెళ్లి చేసుకుంటారా, మాకు గొడవ పెట్టుకుంటుంది, మా ఇంటికి వదులుతుంటా ఉంటా.
ఆమె నీకెందుకు ఫోన్ చేస్తుంది మరి? మీ మమ్మీ అసలు నాతో ఎందుకు మాట్లాడింది పెళ్లి గురించి? మీ ఇంట్లోనే ఫస్ట్ మాట్లాడింది, నేను మాట్లాడలేను కదా. అసలు నేను మీ కళ్ళకి ఎట్లా కనిపిస్తున్నా చెప్పవా నాకు?
సనలాగా.
ఎర్రి పువ్వులా మాట్లాడకు, అర్థమవుతుందా? నాకు మెన్షన్ చేస్తున్నారు ఎందుకు డిలీట్ చేసిరని చెప్పి.
టైం పాస్ డిలీట్ చేసిన.
టైం నీకు పిచ్చా ఏమన్నా?
టైం పాస్.
ఇప్పుడు నీ బాధ ఏంది? ఈ వీడియోలా పెట్టను. ఇప్పుడు నీ బాధ ఏంది? ఈ వీడియోలా పెట్టను. పబ్లిక్ చేయను, అట్లనే ఉంటాయి.
మరి అసలు ఎందుకు కొట్టినావు మరి?
టైం పాస్ కి.
ఎందుకు కొట్టినావు?
ఇంకో నాకు టాపిక్ గురించి ఆలోచించేంత టైం లేదు ఇప్పుడు.
నీ టైం లేదేమో, నాకు టైం ఉంది. అసలు నా పర్మిషన్ లేకుండా నా ఛానల్ వీడియోలు ఎట్లా డిలీట్ చేస్తావు?
నీది నాది కాదు, మనది.
మనది అన్నప్పుడు నాకు చెప్పాలి కదా, ఎందుకు delete చేసినావు?
నీది నాది మాట్లాడుతుంటే ప్రతి దాంట్లో నీది నాదే మాట్లాడాలి.
అరే, నువ్వు ఎర్రిపుకులా మాట్లాడకురా, అర్థమవుతుందా?
నువ్వు మాట్లాడుతున్నావు, నేను కాదు.
ఆ సరే, ఛానల్ ఎందుకు వీడియోలు డిలీట్ చేసినావు నాకు చెప్పకుండా?
చెప్తున్నా కదా, ఇట్లా గొడవ అవుతుంది నాకు ఆమె కానీ.
నీకు ఆమె ఎందుకు గొడవ అవుతుంది? ఆమె ఏమైనా నీ లవరా? నేనా ఆమెనా నీకు?
అరవకు, అరవకుండా మాట్లాడు.
నేను అరిచే మాట్లాడతా.
అరిస్తే
నీతో నిన్నటి నుంచి మాట్లాడుతుంటే నువ్వు నాకు రెస్పాన్స్ ఇస్తలేవు.
కెమెరా ఎందుకు పెట్టినావు?
పెడతా బరాబర్. పబ్లిక్ కి తెలియవద్దా నువ్వేం చేస్తున్నావు అని చెప్పి? చెప్పు ఆన్సర్.
ఆమె వస్తుందంటే ఆమెతో మాట్లాడు.
ఆమెతో నేను ఎందుకు మాట్లాడతా? అసలు ఇంటికి వచ్చి నాకు ఎవరైనా కొట్టి దింగుతా, నేను చెప్తున్నా సీరియస్ గా.
కొట్టి దేంగుతావు?
ఆ, నవ్వుతున్నావు ఎందుకు?
అవుతుంది.
కొట్టి దేంగుతావు కదా, అందరు చూస్తారు, అందరు ఇట్లా కొట్టండి.
అసలు ఇదేనా నువ్వు చేసేది?
కన్నా ఎందుకు కన్నా ఇట్లా చేస్తున్నావు? అర్థం చేసుకోవాలి.
ఇట్లా ఏం చేస్తున్నా నేను? ఆ పిల్లని ఫోన్ చేసి పెట్టుకుంటే నువ్వు అట్లనే డిలీట్ చేస్తావు. నేను ఆమెనా నీకు? ఆమె అయితే ఆమెతోటే ఉండు. ఎప్పుడు ఏదో ఒక లొల్లి తీసుకొస్తావు అందరితోటి. 6 మంత్స్ ముందు ఇదే లొల్లి అయితే కాదు, అయిపోయింది అయిపోయింది అని చెప్పినావు. మళ్ళీ అదే షురువా?
ప్రాబ్లం వచ్చింది, డిలీట్ చేసిన కన్నా, కానీ అర్థం చేసుకోవాలి.
ఏం ప్రాబ్లం వచ్చింది?
పోయి వృత్తం ఎందుకు కన్నా? వీడియోలు పెడుతున్నావు, బ్యాట్ చేద్దామన్నా?
నిన్ను బ్యాట్ చేద్దామని కాదు, పబ్లిక్ కి తెలవాలని పెడుతున్నా నేను. పెడతా బరాబర్.
స్టోరీ పెడితే అయిపోతుందిగా.
స్టోరీ ఎందుకు పెడతా? వీడియోనే పెడతా. అసలు నేను నీకు అసలు నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు నువ్వు?
ఏంది ఏంది చెప్పు కన్నా, ఏమైంది చెప్పు. ఏమైంది చెప్పు ఇప్పుడు.
ఎవరితో ఫోన్ చేసిందని చెప్పి నువ్వు
ఎవరితో ఎవరితో మాట్లాడకు, పేరుందా పేరు పెట్టి మాట్లాడు.
పిలవను నేను.
ఆ పిల్లకుంటే
ఎవరితో ఫోన్ చేసినందుకు నువ్వు అట్లా ఇట్లా వీడియో డిలీట్ చేస్తావు అంటా.
ఇవ్వతి ఇంకివ్వతి మాట్లాడుకో, కొడతాను.
నేను బరాబర్ అట్లనే అంటా.
ఉంటుంది అది.
నాకు పిచ్చి లేస్తే మీ మమ్మీతో ఫోన్ చేసి మాట్లాడతా, ఎందుకు వీడియో కొట్టిరో, ఎందుకు డిలీట్ చేసిరో అని చెప్పి.
గుంజి కొట్టిననుకో. మాట్లాడుకో మాట్లాడుకో. నాకు రెచ్చగొట్టకు చెప్తున్నా, నేను ఏమనొద్దు అనుకుంటున్నా.
ఏమంటావు?
డిలీట్ చేసిన తప్పు నాది కాబట్టి నేను ఊరుకుంటున్నాను. నీ అమ్మ లేకపోతే కొడుతున్నట్టు అటు కొట్టుకుంటుంటే ఒక్కడు.
కొట్టు చూస్తా. నాటకాలు ఆడుతున్నావు. ఇంకా పైనుంచి వీడియో డిలీట్ చేసుకుంటా ఎవరెవరో ఫోన్ చేసిరని చెప్పి. అంత గుద్దదం లేనప్పుడు కొట్టొద్దు మరి. ఉండాలి వాళ్ళతోటే, నాతో ఎందుకు ఉంటున్నావు? దెంగే వాళ్ళ దగ్గరికే మరి.
టైం ఏం చేస్తా సరేనా?
ఆ దెంగే మరి. ఎరుపులా మాట్లాడతాడు.
నువ్వు మాట్లాడుతున్నావు, నేను కాదు. నువ్వు అర్థం చేసుకోవాలి.
నువ్వు మాట్లాడుతున్న తప్పు నీదుంది.
ఏంది ఏమైందని తెలుసుకొని మాట్లాడాలి.
నా ఏంది అసలు ఎందుకు ఏమైతుంది టాపిక్?
ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు?
6 మంత్స్ కింద టాపిక్ అయిపోయింది, 6 నెలల కింద టాపిక్ అయిపోయింది.
ఎందుకు అరుస్తున్నావు?
మళ్ళీ ఎందుకు ఇప్పుడు వస్తుంది? ఇప్పుడు ఎందుకు లేస్తుంది మీ ఇంట్లో వాళ్ళకి? అప్పుడు ఏం అనిపించలేదా? నేను ఇంటికి పోయినప్పుడు ఏం అనిపించలేదా? నేను తిరిగినప్పుడు ఏం అనిపించలేదా? పెళ్లి వీడియోలు పెట్టగానే గుర్తొస్తారా? నాతోటి ఇవన్నీ మాట్లాడొద్దు, అర్థమవుతుందా? నీ దగ్గర ఆన్సర్ ఉంటే నాతో వచ్చి మాట్లాడు.
నువ్వు మాట జారిపోతున్నావు. నువ్వు మాట జారిపోతున్నావు
నేను బరాబర్ ఇట్లానే మాట్లాడతా.
నాకు చెప్తున్నా నేను.
కూర్చో, కూర్చొని మాట్లాడు.
నేను బరాబర్ ఇట్లానే మాట్లాడతా. ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఇంకో చెప్తున్నా ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియో ఆమెతోనే కొడతా.
చెప్పు.
ఇక్కడ నుంచి వీడియోలు ఆమెతోనే చేస్తా, సరేనా?
కొట్టు, కొట్టుకో, చూస్తా నేను కూడా. కొట్టుకో, నాకేం ప్రాబ్లం లేదు.
ఇంత మాట్లాడినా అనుకో ఇట్లనే ఉంటది.
కొట్టుకోరా భయ్, కొట్టుకో. నాకు తెలుసు నువ్వే మీ ఇంట్లో ఏదో ఒకటి చెప్పినట్టున్నావు, వీడియోల వరకు ఆమె, దాని తర్వాత ఆమెని పెళ్లి చేసుకుంటా అని చెప్పినట్టున్నావు.
బరాబర్ చేస్తా
అందుకోసమే అదే టాపిక్ సేమ్ రిటర్న్ అవుతుంది అంతే, దాని తప్ప ఇంకేం జరగట్లేదు ఇక్కడ.
అందుకే వీడియో కూడా డిలీట్ చేస్తాను.
నీకు బిజినెస్ పరంగా కావాలంటే బిజినెస్ పరంగానే ఉండు, పబ్లిక్ కూడా అదే చెప్తా నేను, అర్థమవుతుందా?
కన్నా, ప్లీజ్ కన్నా. సరే చెప్పు చెప్పు.
చెప్పు మరి నువ్వు. నేను సన దగ్గర సన నేను వాడుకుంటున్నా అని చెప్పి.
నేనెందుకు చెప్తాను? నువ్వు అంటున్నావు కదా, నీకుంది కదా మైండ్ లా బిజినెస్ బిజినెస్ అని.
మరి నువ్వు సరే సరే నీకు ఒక మాట చెప్తా. ఇప్పుడు 6 మంత్స్ కింద అయిపోయింది టాపిక్. ఏమన్నా లైట్ తీసుకోండి, సననే నీకు అని అన్నారా లేదా మీ ఇంట్లో? అన్న తర్వాత
నేను చెప్పినా నీకు అది. నేను చెప్పినా నీకు.
మీ ఇంట్లో అన్నారని చెప్పినావా లేదా నువ్వు?
నువ్వు లొలి పెట్టుకుంటున్నావు అని చెప్పినా.
అట్లా ఎట్లా చెప్తావు ఇప్పుడు పెళ్లి? సరే మీ మమ్మీ తెలుసు కదా, మీ మమ్మీ తెలిసినప్పుడు మీ మమ్మీ నన్ను కూర్చోబెట్టుకొని అట్లయితే పెళ్లి చేస్తాను మాట్లాడి మీ మమ్మీ మీ డాడీ.
ఎందుకు మాట్లాడారు?
మా అది రియాక్ట్ కాదు, అయిపోయింది అయిపోయిందేమో అనుకొని మా అమ్మ మాట్లాడింది. కానీ అది రియాక్ట్ అవుతారని తెలియదు కదా.
ఇప్పుడు ఏంది ఇప్పుడు?
ఆ వీడియోను పెట్టకద్దన్నది తీసేసిన.
ఎందుకు పెట్ట ఆమె పెట్టకపోతానంటే నువ్వెందుకు డిలీట్ చేస్తావు?
ఆమె పెట్టకద్దన్నది కాదు, మా అమ్మ తీసేయమంటే పెళ్లి చేసుకునే చేసుకుందరు, ఆ వీడియో పెట్టకు తీసేయను.
ఎందుకు ఎందుకు? అదే బరాబర్ నేను మళ్ళీ అప్లోడ్ చేస్తా, ఏం చేసుకుంటావో చేసుకో. అర్థమవుతుందా?
ఆమె మా అమ్మ దగ్గరికి వచ్చి లొల్లి పెట్టుకుంటున్నారు.
ఎందుకు పెట్టుకుంటారు ఆమె? నేను పోయి మీ మమ్మీ దగ్గర పెట్టుకోవాలి, ఆమె కాదు. అర్థమవుతుందా?
అమ్మో, రాళ్ళు ఇటు నువ్వు మధ్యలో నలిగిపోతున్నా కన్నా నేను, నీకు అర్థమైతలేదు నువ్వేం మాట్లాడుతున్నావు కూడా.
ప్లీజ్ రా, నువ్వు నాతో మాట్లాడకురా.
నువ్వు నీ మైండ్ సెట్ మార్చుకొని మాట్లాడుతున్నావు. కరెక్ట్ ఆలోచించు, నా సైడ్ నుంచి ఆలోచించి మాట్లాడు.
నేను ఇట్లనే మాట్లాడతా. నేను ఏం ఆలోచించాను,
ఎర్రి పూదాలేక బిహేవ్ చేసి మాట్లాడినా అనుకో,
నేను ఇట్లనే మాట్లాడతా. అర్థమవుతుందా? ఎక్కువ మాట్లాడినా అనుకో నీకు కనిపించకుండా దెంగేస్తా నేను.
కనిపించకుండా దెంగేస్తావా? ఊరికే దెంగేస్తావా? ఒకటి మంచిగా దొరికింది, ఎటు దెంగేస్తావు చూస్తావు.
దెంగేస్తా నేను మరి. చూడు నువ్వు కూడా
నీ అమ్మ నీ దగ్గర ఇక్కడ నుంచి ఏటీఎం కూడా ఇంట్లో ఉంచావు.
ఉంచకు, ఇచ్చుకోపో. మీ పెళ్ళానికి ఉందిగా మీ ఊర్లో, అందుకోసం వీడియోలు ఫోటోలు అన్ని డిలీట్ చేసినావు. సో నాకు సమాధానం ఇస్తలేడు. నేను మీకోసం క్లారిటీ కోసం ఈ వీడియో అయితే పెట్టినా. వీడు ఏమైనా చేసుకోండి, నాకు సంబంధం లేదు. వాళ్ళ మమ్మీ డిలీట్ చేయమంటుందంట, వాళ్ళ మరదలంట, ఏదేదో అన్ని ఎరుపు మాటలు మాట్లాడుతున్నారు. మరి కొట్టినప్పుడు గుర్తు రాలేదంట, వీడియో అప్లోడ్ చేసిన 2 days తర్వాత గుర్తొచ్చిందంట. 2 రోజులకు చూసిందేమో మరి ఆ మేడం. ఏమైనా చేసుకో.
అందరు నువ్వు చూసుకుంటూ కూర్చోరు కదా నీలాగా,
మరి దెంగే మరి ఎటైనా పో, ఆనే పోయి ఉండిపో.
వీడేం చేస్తున్నాడు అన్నట్టు. దెంగేస్తా దెంగేస్తా. ఏ నువ్వు నా రెచ్చగొడుతున్నావు, మస్తు చెప్తున్నా నేను.
ఎట్లా కొడతా, ఇట్లనే మాట్లాడతా నేను.
నేను ఆ వీడియోలో అది ఏం చెప్పలేకపోతున్నా, ఏం మాట్లాడలేకపోతున్నా మ్యాటర్లా.
అరే ప్లీజ్ రా, వదిలేసారా. మీ సైడ్ నుంచి తప్పు పెట్టుకొని మీరు మళ్ళీ నా మీదకే సీరియస్ అవుతారు చూడు, అది కూడా తప్పే. నీకు ఆ పిల్లని కావాలనుకుంటే నువ్వు వాళ్ళతోటే ఉండు, వదిలితేకు నన్ను. ఇవన్నీ డబల్ డబల్ మాటలు మాట్లాడకండి. నెలకొకసారి నెలకొకసారి ఏదో ఒకటి ఇష్యూలు తీసుకొస్తారు. ఖాళీ పిల్లి మంచిగా వీడియోలు కొట్టుకొని మంచిగా ఉందామంటే. సో గైస్ నాకు వీడు ఆన్సర్ ఇవ్వట్లేదు. వీడు నెక్స్ట్ ఏం వీడియోలు కొట్టుకుంటాడో నాకు సంబంధం లేదు. వీడు ఏమైనా చేసుకోండి, కట్ చేసే కెమెరా, నాకు సంబంధమే లేదు.